Reddy గారు, ఇక్కడ ఖచ్చితంగా మీరు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకుందంటే హెచ్సియు భూములను మేమే కాపాడబోతున్నాం, కేంద్రంలో అధికారంలో మేమున్నాం, హెచ్సియు అనేది సెంట్రల్ యూనివర్సిటీ, అది కూడా మా పరిధిలో ఉండేది, ఆ భూములను ఎక్కడికి పోనివ్వమని మీ ఎంపీలు, మీరు, మీ ఎమ్మెల్యేలు కూడా అక్కడికి పోయి ఆందోళన చేయడానికి ప్రయత్నం చేశారు, అడ్డుకోవడానికి ఆ భూములను అన్యాక్రాంతం కాకుండా.
ఉమ్, ఉమ్,
అంత కమిట్మెంట్గా కనిపించిన బీజేపీ ఇప్పుడు కొంత డిఫెన్స్లో పడ్డట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఆ హెచ్సియు భూములను తనఖా పెట్టి పదివేల కోట్లు ఐసిఐసిఐ బ్యాంకు నుంచి రుణం తెప్పించడంలో, రుణం ఇప్పించడంలో మీ బీజేపీ ఎంపీదే కీలక పాత్ర అనేది కేటీఆర్ చేస్తున్న ఆరోపణ.
ఉమ్, ఉమ్.
ఆ ఎంపీ పేరు కూడా ఒకటి రెండు రోజుల్లో బయట పెడతా అంటున్నారు. ఇంకా కొన్ని ఆధారాలు ఉన్నాయి, ఆధారం సహితంగా బయట పెడతా అంటున్నారు. ఆ ఎంపీ కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న ఎంపీ అని ప్రచారం జరుగుతుంది. ఏం చెప్తారు? ఇది నిజమా అబద్ధమా కేటీఆర్ చేస్తుంది?
ఇప్పుడు ఫస్ట్ కేటీఆర్ గారు చేసింది ఏంటంటే చెడ్డి దోస్తులు ఆడిన నాటకం. ఇప్పుడు మొన్న ఇద్దరు కలిసి మద్రాసు పోయినరు, ఈ లంగోటి దోస్తులు ఇద్దరు. ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు కేటీఆర్ గారు ఇద్దరు పోయి ఏదైతే మా ధర్మానికి వైరస్ అని పోల్చిన ఒక అధినేత ఇంట్లో ఇద్దరు డిన్నర్ చేసిండ్రు. అప్పుడు ఈ జరిగిన కుట్రకు అక్కడ తెరలేపారు ఇద్దరు. అంటే భారతీయ జనతా పార్టీ హెచ్సియు అంటే హైదరాబాద్ సెంట్రల్ వైపు స్టూడెంట్ల వైపు లేకపోతే పర్యావరణం గురించి కొట్లాడుతుంది కాబట్టి కేటీఆర్ రేవంత్ రెడ్డి ఒకటయ్యారు. దాంట్లో ఆడిన నాటకం ఇది, దీన్ని సబ్జెక్ట్ డైవర్షన్ చేయడానికి. దానికి బదులుగా ఇదేది మొన్న యాభై ఐదు కోట్లది ఏదైతే ఈ రేస్ కాస్ ఉందో కొన్ని రోజులు దాని జోలికి పోక నేను మళ్ళా ఇట్లా ఇట్లాంటి ఇద్దరు కుమ్మక్కై కుట్రబన్ని తెలంగాణ ప్రజలను ఒక డైవర్షన్ చేయడానికి ఆడుతున్న నాటకం. వీళ్ళు ఎన్ని ఇద్దరు కలిపి రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారు ఎన్ని నాటకాలు ఆడినా ఎన్ని డ్రామాలు చేసినా చెడ్డి దోస్తులు ఎంత కుమ్మక్కైనా మద్రాసులో పోయి సాంబార్ రైస్ తినా వదలమిల్లని HCU lands మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా యూనివర్సిటీకే ఉండాలి, దాని ఉద్దేశం అదే. రెండోది ఇప్పుడు నేను మొన్న వేరే డిబేట్లో కూడా చెప్పిన, ఎందుకు అంత పట్టు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా నాలుగు వందల ఎకరాలు లేకపోతే బతకరా ఎట్లా? నాలుగు వందల ఎకరాలు ఇప్పుడు విద్యార్థులు ఉద్యమం చేస్తుండొచ్చు, బీజేపీ ఉద్యమం చేస్తుండొచ్చు, లేకపోతే పర్యావరణవేత్తలు ఉద్యమం చేస్తున్నారు. దేని గురించి చేస్తున్నారు? ఆ స్టూడెంట్స్ అందరూ వాళ్ళ పేర్ల మీద రాయమంటున్నట్ల ఈ రేవంత్ రెడ్డి సర్కార్ అమ్ముకుంటామంటున్నది, అడ్డంగా అమ్ముకుంటామంటున్నది. ఇంకా మీకు మంచి నైపుణ్యత
అదే అదే రాకేష్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి సర్కార్ అమ్ముకోవడానికి లేకుంటే తనఖా పెట్టడానికి అప్పు తెచ్చుకోవడానికి పదివేల కోట్లకు సహకరించింది బీజేపీ ఎంపీ అనేది కదా ఆరోపణ.
మళ్ళీ అదే అంటున్నానండి నేను. మళ్ళీ దీన్ని డైవర్షన్ చేయడానికి రేవంత్ రెడ్డి కేటీఆర్ అనే కుట్రలో భాగం ఇది.
అంటే మీ ఎంపీ పాత్ర ఏమీ లేదు ఇందులో.
ఇద్దరు మళ్ళీ ఎంపీ లేదు జింపీ లేదంటే అదొకటి. కేటీఆర్ రేవంత్ రెడ్డి మొన్న ఇద్దరు మద్రాసు పోయినరు, ఆ స్టాలిన్ ఇంట్లో మీద తిన్నారు. ఆ టైంలో ఇద్దరు కలిసి కాంప్రమైజ్ అయ్యి తెలంగాణ ప్రజలకు ఒక రకంగా మోసపూరిత వాతావరణం తీసుకోవడానికి తెలంగాణ ప్రజలకు ఒక డైవర్షన్ చేయడానికి ఆడుతున్న ఇద్దరు నాటకం. ఎందుకంటే దాంట్లో అరెస్ట్ చేయాలని ఒక ఒప్పందంతో ఈ రకంగా కేటీఆర్ మాట్లాడుతున్నాడు. ఆ ఈ రేసులో ఆ ఫిఫ్టీ ఫైవ్ కరోడ్స్ ఏదైతే ఆ మంత్రివర్గ ఆమోదం లేకుండా ఆర్బీఐ గైడ్ లైన్స్ ఫాలో కాకుండా యాభై ఐదుకు ఏమైంది ఇంతవరకు? ఏసీబీ ఐదు నిమిషాలు అరెస్ట్ చేయొచ్చు.
దానికి ఆ ఆ ఇద్దరి మధ్యన ఈ స్కాము ఏదైతే అవినీతికి బండారం ఉందో బయటపడద్దు అంటే ఈ సబ్జెక్ట్ హెచ్సియుని, ఎందుకంటే హెచ్సియు మీరు గమనించండి, ఇప్పుడు దీనికి ఇంకా ఇంకా పోతే ఇంకా డెప్త్ పోతే టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న కేటీఆర్, కేటీఆర్ కో కంపెనీ, ఎందుకంటే మీరు సమ్మక్క సారక్క గిరిజన యూనివర్సిటీ కావచ్చు, ములుగు హార్టికల్చర్ యూనివర్సిటీ కావచ్చు, ఇవన్నీ ఆల్రెడీ వాళ్ళు ఈ పహానీలలో ఎంట్రీ చేశారు. ఇది ఒక్కటి ఎంట్రీ చేయలేదు, వాళ్ళే అమ్మాలనుకున్నారు ముందు ప్లాన్ గా కేటీఆర్, కేటీఆర్ ఫ్రెండ్స్ అందరు కలిసి. ఎట్లయితే ఇది అమ్మాలనుకున్న టైంలో అధికారం పోతారు అనుకోలేదు, కళ్ళు తలకెక్కినాయి కాబట్టి తెలంగాణ ప్రజలు ఏదో మొత్తానికి మొత్తం అదే అధికారం దించడం అయితే సరిగ్గా దించారు కానీ ఎక్కించడమే సరిగ్గా ఎక్కియలేదు.
రైట్,
ఇప్పుడు ఇబ్బంది పడుతున్న తెలంగాణ ప్రజలు. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను కళ్యాణ్, ఇప్పుడు మేము నాలుగు వందల ఎకరాలు అమ్మకపోతే ఏమైతుంది? అంత పట్టేందుకు పట్టిండు రేవంత్ రెడ్డి. ఓకే, అప్పుడు కేటీఆర్ అన్నాం, కేటీఆర్ స్నేహితులు అన్నాం. ఇదే మన రేవంత్ రెడ్డి గారు అప్పుడు కేటీఆర్ స్నేహితులు ఈ నియో పోలీస్ మీద కేసు కేసులు వేశాడు ఆయన హైకోర్టుకి వెళ్ళి.
అవును,
ఏమైతే కాపాడు, జింకలు కావచ్చు, కుందేలు కావచ్చు, ఏమైతే రేవంత్ రెడ్డి మనం శాశ్వతం, నువ్వు ముఖ్యమంత్రి శాశ్వతమా, మేము ఎమ్మెల్యేలం శాశ్వతమా? ఉండని నాలుగు వందల ఎకరాలు జనారణ్యము, కాంక్రీట్ అరణ్యం అయిపోయింది. ఆ ప్రాంతం అంతా రేపు తెల్ల యూనివర్సిటీ ఉంటే ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు. ఏమో పార్క్ కావచ్చు, ఆక్సిజన్ పార్క్ కావచ్చు. నీ నైపుణ్యతను చూపించి ఈ ఢిల్లీకి కొద్ది తక్కువ చేసి అవినీతి తగ్గించి ఈ అడ్మినిస్ట్రేషన్లో ఉన్న ఒక యాక్టివ్నెస్ తెచ్చి దీన్ని ఒక మన ఇన్కమ్ డెవలప్ చేయండి. ఎంతసేపు ఢిల్లీకి పోవాలా, అప్పు తేవాలా, ఢిల్లీకి పోవాలా, లక్ష అరవై వేల కోట్లు అప్పు అట్లా తెచ్చినావు, రెండు లక్షల నలభై వేల కోట్లు ఇట్లా అవినీతికి ఇచ్చేసినావు. ఎటువై కాళేశ్వరం అన్ని బంద్ చేసినావు, కాళేశ్వరం ఎటో పోయింది, టెలిఫోన్ స్కామ్ ఎటో పోయింది, నయం డైరీ దొరుకుతలేదు ఇప్పటి వరకు. మరి ఇంకా పదహారు నెలలు ఇంకెప్పుడు దొరుకుతుంది రేవంత్ రెడ్డి గారు? నయం డైరీ జోలు తిత్తలేవు టెలి అంటే నేను అనేది అంటే ఇద్దరి మధ్యన జరిగిన ఒక కుమ్మక్కులో భాగమే ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్.
రైట్ రైట్ రాకేష్ రెడ్డి గారు,
ఒకటి ఏంటంటే మళ్ళీ రౌండ్ ఇది కూడా తెలుసుకోవాలా, ఇప్పుడు స్ట్రాంగ్ గా కొట్లాడేది కూడా ప్రతిపక్షంలో బీజేపీ కొట్లాడుతున్నది విద్యార్థుల తరపు నుంచి, రేపు ఢిల్లీకి వెళ్ళి ఆర్డర్స్ కావచ్చు ఇట్లా.
రైట్
కాబట్టి దానివల్ల ఒక డైవర్షన్ చేయడానికి దాని నాటకం.
రైట్. ఇప్పుడు అదే రాకేష్ రెడ్డి గారితో మాట్లాడదాం. రాకేష్ రెడ్డి గారు, సిబిఐకి లేఖ రాశారు కేటీఆర్, సెబీకి లేఖ రాశారు, ఆర్బీఐకి లేఖ రాశారు, సివిసి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్కి లేఖ రాశారు. ఈ వ్యవహారంలో పెద్ద కుంభకోణం జరిగింది, దాన్ని బయటకు తేవాలి. ఐసిఐసిఐ బ్యాంక్ కూడా నిబంధనలకు విరుద్ధంగా లోన్ ఇచ్చింది, నకిలీ డాక్యుమెంట్లతో లోన్ తెచ్చింది ప్రభుత్వం అనేది చాలా పెద్ద ఆరోపణ ఇది. దీనిపై నిజంగా కేంద్రం దర్యాప్తు చేస్తుందా, చేయడానికి సిద్ధంగా ఉందా? ఎందుకంటే ఇందులో మీ బీజేపీ ఎంపీ పాత్ర ఉందని అంటున్నారు కాబట్టి అనుమానం వస్తుంది.
అలా మనకి అదే అంటున్నానండి. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకు కుదురు దయాకర్ అన్న చెప్పినట్టు ఇవన్నీ పసలేని ఆరోపణలు. ఈ ఒకవేళ నిజంగా కూడా ఈ సిబిఐలు ఓబిఐలు ఇవన్నీ చేసేటప్పుడు చేస్తాయండి, ముందు చాలా ఉన్నాయి చేసేటిళ్ళ మీద. వీళ్ళు ఏమనుకుంటారు, ఇది ఒకటే అనుకుంటారు. ఎట్లా కాళేశ్వరం ఉన్నది, భగీరథ ఉంది, కాకతీయ ఉంది, టెలిఫోన్ ట్యాపింగ్ ఉంది, ఇది ఈరేస్ కార్స్ ఉంది. ఈ రోజు రేవంత్ రెడ్డి గారితో కుమ్మక్కై కేటీఆర్ గారు ఎన్ని ఆగుతాడో ఆగుతాడు. ఒక్కసారి మనం డైరెక్ట్ బహిరంగంగా చెప్తున్నాడు ముఖ్యమంత్రి గారు, మేము ఇయ్యమని, మా వాళ్ళని కాపాడుకుంటాం మా బీఆర్ఎస్ వాళ్ళని డైరెక్ట్ చెప్తున్నాడు కదా. నన్ను ఢిల్లీలో చిట్టట్టే చెప్పాడు, సిబిఐకి ఇయ్యం ఇస్తే వాళ్ళకు వాళ్ళ జుట్టు వీళ్ళ చేతిలోకి వస్తుంది, వీళ్ళ జుట్టు నా చేతుల్లో ఉండాలి బ్లాక్ మెయిల్ చేయడానికని. ఇప్పుడు ఇట్లాంటి నాలుగు వందల ఎకరాల కంచె గురించే కదా బ్లాక్ మెయిల్. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎవరికి వినకపోవడానికి కారణం ఏంది? ప్రధాన ప్రతిపక్ష పార్టీల అవినీతి గుట్టంతిన చేతిలో ఉంది.
రాకేష్ అన్న, రాకేష్ అన్న, రాకేష్ అన్న, ఫార్ములా కేసులో మామూలుగా మీరు ఈడీ కూడా పిలిపించారు కానా?
ఒక్క నిమిషం అన్న, మీరు ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పింది ఢిల్లీలో ఢిల్లీలో సీఎం గారు చిట్ చాట్ మాట్లాడేటప్పుడు చెప్పిండు, నేను ఏదైతే సిబిఐకి ఇయ్యను, ఎందుకంటే అలా గుట్టంతా నా దగ్గరనే ఉండాలా, సిబిఐ అయితేనే నిజాయితీ ఇన్వెస్టిగేషన్ చేయలేని తిహార్ జైలుకి పంపిస్తుంది, ఆ అవకాశం నేను ఢిల్లీలో ఉన్న కేంద్ర పార్టీకి ఇయ్యనని చెప్పిండు భారతీయ జనతా పార్టీకి.
ఈడీ మీ సంస్థే కానా?
ఓకే, భారతీయ జనతా పార్టీ పక్కన పెడదాం, సిబిఐకి పక్కన పెడదాం. ఇప్పుడు మీరు ఏమంటారు? అవినీతిని మీకు ఉన్న అవినీతిని చేసి శిక్ష పడుతారు, మీరు మీరు ఒకటే కదన్నా, కొత్తగా ఉన్నది ఏదన్నా?
అదే.
మీరు ఎంపీ అంటారు, ఎంపీకి దీనికి అసలు స్ట్రాంగ్ కొట్లాడింది ఢిల్లీ. మేము ఎన్విరాన్మెంట్ ఏం పోయి మినిస్టర్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ పోయిందే మేము, అక్కడ పోయి కంప్లీట్ ఇచ్చిందే మా ఎంపీలు, అక్కడ పోయి మేము అన్ని రకాలుగా అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను కలిసినవే మేము ఎమ్మెల్యేలు ఎంపీలము. అప్పుడే ఈ ఢిల్లీలో ఇంత సుప్రీంకోర్టు సీరియస్నెస్ కానీ ఏం పోయి సర్క్యులర్స్ కానీ ఓకే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఓకే, మీరు ఏదో నోటికి వచ్చినటువంటి. నేను అనేది ఏంటంటే వీళ్ళిద్దరు మొన్న ఈ చెడ్డి దోస్తులు ఇద్దరు పోయి మద్రాసు పోయినప్పుడు జరిగిన కుట్ర. ఇక ముఖ్యంగా ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు తెలంగాణ ప్రజలను గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పేది ఎటువంటి భేషజాలకు పోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం భవిష్యత్ తరాలకు మనకి వచ్చే నాలుగు వందల ఎకరాల గురించి అంత పట్టుబట్టకండి. జిమ్కా జిమ్కాలు కావచ్చు, నెమళ్ళు కావచ్చు, లేకపోతే పర్యావరణం కావచ్చు, పచ్చిక బయళ్ళు కావచ్చు, అంటే సెలయేర్లు కావచ్చు, ఉండండి కొన్ని రోజులు. ఏం పుడుతుంది? ఈ అమ్ముకునే బతారా ఎప్పుడు? ఇంకా ఇక ఈ అంటే ఈ నాలుగు ఎకరా నాలుగు వందల ఎకరాలు బండి సెక్రటరీ కూడా అమ్మేస్తారు నెక్స్ట్ ఇయర్. ఇంకేమున్నాయి అమ్మతందుకు? ఇప్పుడు ఆయన ఇంతకుముందు గత ప్రభుత్వమే వేలాది ఎకరాలు అమ్మింది, అప్పుడు ఈయననేమో చింగ్ చాంగ్ చింగ్ చాంగ్ అంటే ఎగిరిండు తెలంగాణ అంతా. ఇప్పుడు ఏ ఏమైతుంది అంత కుప్పలు మునిగిపోయిన ఏమైంది? విద్యార్థులు అడుగుతున్నారు ఉండండి యూనివర్సిటీకి, ఇంకేదైనా స్పెషల్ యూనివర్సిటీ వస్తవచ్చు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మైనింగ్ వచ్చింది, మనకి ఏదైనా వస్తవచ్చు. ఏమైతుంది ఇంత ఇంత ఎందుకు ఇది నాలుగు వందల ఎకరాలు కంపల్సరీ అమ్మ అమ్ముతాము అమ్ముతాము అమ్ముతాము? ఈ రెవెన్యూ రికార్డ్స్ కావచ్చు, ఇంకా డిఫెన్స్ రికార్డ్ కావచ్చు, ఫారెస్ట్ రికార్డ్స్ కావచ్చు, సబ్జెక్ట్ అది కాదు. భవిష్యత్ తరాలకు మనకి వచ్చే భూమి అది ఒక జనారణ్యమైన కాంక్రీట్ జంగిల్ అయింది కాబట్టి దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, భేషజాలకు పోకుండా మరి ఏం కమిషన్లో ఏంటో తలనొప్పి మాకు తెలియదు.
మాటలు నమ్మకు.
కానీ మొత్తానికి అది భవిష్యత్ తరాలకు, సెంట్రల్ యూనివర్సిటీ యువతకు, మరి ముఖ్యంగా ప్రాంతంలో అంటే ఏవైతే కాంక్రీట్ జంగిల్ అయింది, ఇప్పుడు మేము చూసిన ఇరవై ఏళ్ళకి ఇప్పటికి అసలు అక్కడ అడుగు పెట్టడానికి కూడా వీలు లేదు, అంత పొల్యూషన్ అయింది. కాబట్టి ఎంతో కొంత ఉపయోగపడుతుంది భవిష్యత్ తరాలకు. విద్యార్థులు ఉద్యమాలు చేస్తున్నారు అంటే విద్యార్థుల ఉద్యమాలు
కరెక్ట్.
ఇగో అన్- రాకేష్ అన్న ఇటుకాయిను ఇటుకాయిని
ఏమైనా టైటిల్ ఇవ్వమంటారా? ఒక ఇది సబ్జెక్ట్ డైవర్షన్. నేను ఏమంటున్నా, ఇప్పుడు భేష భేషజాలకు పోవద్దు. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది భేషజాలకు పోకుండా ఆ నాలుగు వందల ఎకరాలు ఉంచుదాం, భవిష్యత్ తరాలకు పనికొస్తుంది. ఇప్పుడు ఏమైతుంది అన్న, నెమళ్ళు ఉండని నెమళ్ళు చూడబుద్ది అవుతుంది ఎట్లా కాంగ్రెస్ వాళ్ళకు?
ఇప్పుడు
మరి అనుకుని తినుర్రి నెమళ్ళు జింకలు, ఇప్పుడు రోజు కూడా చంపుతున్నారు జింకలు.
ఇటు
రైట్ దయాకర్ గారు, అంటే రాకేష్ రెడ్డి గారు సూచన ఖచ్చితంగా ఒక
నేను అనేది కొద్దిగా కొద్దిగా కొద్దిగా
కా
వ్యాలిడ్ సూచన అది.
మనుషుల్లా కూడా ఆలోచించండి. ఎంతసేపు
ఇటుకాయిను.
ఒక్క నిమిషం రాకేష్ రెడ్డి గారు, మీరు అన్న పాయింట్ అర్థమైంది.
రాజకీయాలు వేరన్న.